Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో మనం గోదావరి జిల్లాల్లో ఎక్కువగా వండుకునే కట్టెపరుగుల పులుసు అనేది ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి రెడీ చేసుకుందాము. అండ్ ఒక హాఫ్ కిలో కట్టె పరుగులు అనేది తీసుకున్నాను. దీనికోసం నేను ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకున్నాను. ఆ కట్టె పరుగులు శుభ్రం చేసి దానికి ఉప్పు కారం అనేది పట్టేసి ఉంచాను. ఒక హాఫ్ కిలోకి నేను 3 టేబుల్ స్పూన్ కారం, 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది తీసుకున్నాను. అండ్ ఉల్లిపాయలను మనం ఫైన్ పేస్ట్గా రెడీ చేసుకుందాం. దీనికోసం మసాలా అనేది ఎలా తయారు చేయాలో చూద్దాము. నేను దీనికోసం మసాలాకి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు అన్నీ కలిపి మిక్సీ అనేది చేసి ఒక ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసుకుని ఉంచుకున్నాను. ఈ మసాలా కూరలో వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది కూరకి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక కడాయి అనేది పెట్టుకుని దాంట్లో నేను ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేస్తున్నాను. ఆయిల్లో మనం ఫస్ట్ మిర్చి అనేది వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే ఫైన్ పేస్ట్గా రెడీ చేసుకున్నామో ఉల్లిపాయలని, ఆ పేస్ట్ అనేది మనం ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. సో మనం ఆయిల్లో వేసి దాన్ని ఫ్రై చేసుకుందాం. ఇలా ఆనియన్స్ని పేస్ట్గా చేసుకుని మనం చేసుకోవడం వల్ల మన చేపల పులుసు అనేది చిక్కగా ఉంటుంది, బాగుంటుంది. సో దీనిలోకి ఇప్పుడు మనం కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందాము. దీనికి మనం చింతపండు అనేది యాడ్ చేసుకుంటాం. నేను హాఫ్ కిలోకి కొంచెం ఒక గుప్పెడు చింతపండు అనేది తీసుకుని దాన్ని కొంచెం బాగా శుభ్రం చేసుకుని హాట్ వాటర్ వేసుకుని పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనకి ఉల్లిపాయ పేస్ట్ అనేది మగ్గాక మనం దీంట్లోకి మనం మసాలా అనేది యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ మనం తయారు చేసుకుని పెట్టుకున్న మసాలా ఒక టేబుల్ స్పూన్ మసాలా అనేది నేను యాడ్ చేశాను. దీంట్లోకి మనం కట్టు పరుగులు అనేది వేసేసుకుందాము. సో ఈ కట్టు పరుగులు అనేది వేసుకుని మనం దాన్ని ఏం చేయాలంటే గరిటెతో కలపకుండా మనం తిప్పాలి, ఎందుకంటే విడిపోతాయి మన గరిటెతో కలిపితే. సో ఇప్పుడు దాంట్లో మనం ఏదైతే బౌల్కి కొంచెం కారం ఉప్పు అనేది ఉంటుంది కాబట్టి దానికి కొంచెం కడిగి నేను వాటర్ అనేది వేసుకుంటున్నాను. సో దీంట్లోకి మనం ఇప్పుడు చింతపండు గుజ్జు ఏదైతే ఉందో నానబెట్టాం కదా, దాన్ని పులుసు తీసుకొని చింతపండు గుజ్జును అనేది వేసేసుకుంటాను. సో మీరు చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు చింతపండు గుజ్జు అనేది మనం వేసుకుని ఒక్కసారి మనం మిక్స్ చేసుకుందాం వేసుకున్న తర్వాత. సో ఇప్పుడు గరిటె అనేది పెడుతున్నా కానీ ఎలా అంటే స్లోగా తిప్పాలి, కొంచెం కలవాలి. దాన్ని మనం గరిటెతో తిప్పకపోయినా మనం చేతితో అయినా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటే మనకి చిన్నవి కదా కట్టె పరుగులు, అవి ఎక్కువ కలిపితే విడిపోతాయి. సో దాని గురించి నేను అలా చేస్తున్నాను. సో ఇప్పుడు కారం చూసుకుని కారం సరిపోకపోతే కారం, ఉప్పు కొంచెం యాడ్ చేసేసుకుని మనం ఏదైతే చింతపండు పులుసు ఉందో మొత్తం దాన్ని పిండేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకొని, సో కారం వేసాం కదా అది మిక్స్ అవ్వాలి కాబట్టి నేను కొంచెం అలా తిప్పుతున్నాను. గరిటెతో తిప్పితే ఎక్కువ తిప్పడం వల్ల మనకి ఏదైతే చేప ఉందో ఆ చేప అనేది మొత్తం విడిపోయి పేస్ట్ లాగా అయిపోతుంది. సో గరిటెతో తిప్పినా మీరు చూసుకుని కొంచెం లైట్గా కలిసేలా తిప్పుకోండి. సో ఇప్పుడు మూత అనేది పెట్టేసి నేను ఒక 10 to 15 minutes అనేది ఉడికిస్తున్నాను. తర్వాత మీరు చూస్తే ఒకసారి మధ్యలో ఒకసారి తీసి ఇలా ఒకసారి మళ్ళీ కలపండి. కలిపిన తర్వాత చివరికి మనం చూసుకోండి మీరు పులుసు అనేది ఎలా ఉండాలి అని చూసుకోండి. చిక్కగా ఉండాలంటే కొంచెం బాగా దగ్గరికి పడేలా ఉంచుకోండి, లేదు కొంచెం పలచగానే ఉండాలి అంటే దించుకోండి. కానీ ఇది మనం ఉల్లిపాయ గుజ్జేసాం కాబట్టి కట్టేసిన తర్వాత దగ్గరికి వచ్చేస్తుంది. సో మనం కట్టేటప్పుడే కొంచెం పలచగా దింపుకుంటే మనకి దగ్గరగా అవుతుంది. సో ఫైనల్గా గ్యాస్ అనేది ఆఫ్ చేసి కొత్తిమీర అనేది గార్నిష్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరంగా ఉండే గోదావరి జిల్లాల్లో ఎక్కువగా తినే చిన్న పరుగులు వారి కట్టె పరుగుల పులుసు అనేది రెడీ అవుతుంది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.